Hi friends, welcome to my channel. Friends, 2024లో వచ్చిన సీతాఫలం ఇది సెప్టెంబర్ నెల ఆ టైంలోనే ఎక్కువ వస్తాయి అన్నమాట సీతాఫలం కాయలు. ఇప్పుడైతే చెట్టు దగ్గరే ఉన్నాను. చూడండి కాయలు ఎంతగా కాసినాయో. ఫ్రెండ్స్, ఇదే సీతాఫలం చెట్టు. యో యో కాయలు. అలాగే ఇక్కడ చూడండి చెట్టుకు ఎట్ట కాసినాయి, విరగ్గాసినాయి మొత్తం కాయలే. ఇవన్నీ అన్నీ సీతాఫలం కాయలే. ఇంకా ఇక్కడ చూడండి ఎట్ట కాసినాయో, గుత్తులు గుత్తులుగా కాసినాయి. పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే టైం పడుతుంది మాగాలంటే ఈ కాయలు. ఇదో ఇక్కడ ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులు ఎట్ట కాసినాయో. ఎక్కడ చూసినాయే చెట్టుకు. ఈ కొమ్మలు లాగుతుంటే వీటికి ఉండే చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే ఈ చీమలు. ఈ చీమలు ఉండడం వల్ల నేను దీని కొమ్మను పట్టుకోలేకపోతున్నా. చూడండి చీమలు ఎట్టున్నాయో. అయ్యో ఎన్ని కాయలే చెట్టుకు చూడండి ఎట్టున్నాయి కాయలు, విరగ్గాసింది చెట్టు. అయ్యో ఎన్ని కాయలే ఫ్రెండ్స్. చూడండి ఎట్టున్నాయో ఈ చీమలు, ఎర్ర చీమలు. అయ్యో అబ్బా అబ్బాబాబా, అట్లా పట్టుకుంటా అంటే కొమ్మను అట్లా పట్టుకుంటా అంటే మిందికి ఎక్కేస్తున్నాయి. ఒక పాము ఇందాకనే ఆ నుంచి ఆ చెట్టు పై నుంచి ఇటు దుంకింది. అందుకే నాకు కొంచెం భయంగా ఉంది ఫ్రెండ్స్. పాము ఇటు దుంకింది, నేను అప్పటికి సెల్లింగ్ ఓపెన్ చేయలేదు. ఇట కొమ్మను బట్టి ఇట వీడియో తీద్దాము, కొమ్మను బట్టి లాగుదాం అనే టైంలో అక్కడి నుంచి సర్ర వచ్చేసింది. ఆ చెట్టు మీద నుంచి ఇటు ఎట్ట దుంకింది. అప్పుడు నేను ఇంకా సెల్ కూడా ఓపెన్ చేయలేదు. ఇప్పుడైతే ఆ చెట్టు దుంకి మళ్ళీ ఎక్కింది, మిస్ అయింది అది, లేకుంటే చూపించింది మీకు. ఎనీవే ఈ చూడండి ఆకులను చుట్టుకుంటాయి కదా, ఈ లోపల చీమలు ఉంటాయి, లోపల ఎర్ర చీమలు ఎక్కడ చూసినా ఆ చీమలే ఉన్నాయి. ఈ చెట్లకు చూడు అక్కడ ఎంత గుంపు గుంపు పెట్టుకున్నాయి, పెట్టెలు పెట్టెలు. దీంట్లో వల్ల కాయలు కూడా ఇబ్బందే. చూడు ఇట్లా ఇదంతా బూజంతా పడుతుంది. అయినా కూడా ఈ అన్నీ రాకపోయినా వీటిలో కొన్ని మాత్రం వస్తాయి బాగా.
ఇవి సీతాఫలం అనేది న్యాచురల్ ఫ్రూటు, సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.